రాష్ట్రంలో ప్రస్తుతం రాక్షస పాలన సాగిస్తోన్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు ప్రజలందరూ డిసైడ్ అయిపోయారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు ఎస్వీజీఎస్ మైదానంలో జరిగిన రా కదలిరా సభలో ఆయన మాట్లాడారు. ఎంతో కష్టపడి స్వాతంత్ర్యం సాధించుకున్నామన్నారు. అయితే ఇప్పుడు బ్రిటిష్ పాలన కంటే అధ్వానంగా వైసీపీ పరిపాలన ఉందని ఆరోపించారు. రాష్ట్రాభివృద్ది ప్రదాత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని గుర్తు చేశారు. నియంత పాలన చేస్తున్న జగన్మోహన్రెడ్డిని ఇంటికి పంపించేయాలని ఆయన పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాలని సభా వేదిక నుండి పొంగూరు నారాయణ ప్రజలకి పిలుపునిచ్చారు.
ఈరోజు రా కదలిరా అనే యొక్క ఈ కార్యక్రమం మరికొన్ని నిమిషాల్లో మన తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రులు రాబోతున్నారు. అయితే మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నది రాక్షస పాలన. రాక్షస పాలన అవునా కాదా? పంపించారా లేదా? ఎవరు కొద్దిగా మాట్లాడినా వాళ్ళ మీద కేసులు, లేదా వాళ్ళ ఇల్లు పగలగొట్టాలు, ఇవి తప్పితే ఇంకేం లేదు. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కేవలం అరాచక పరిపాలన, ప్రజాస్వామ్యం లేదు. ఎంతో కష్టపడి మనం స్వతంత్రం సాధించుకుంటే ఈ రాష్ట్రం ఈరోజు మళ్ళా బ్రిటిష్ నాయకులు పరిపాలించిన దానికంటే అధ్వానంగా పరిపాలన జరుగుతుంది. ఎన్ని కేసులు, ఎవరెవరు ఎన్ని కేసులు, bail unbail non bailable cases ఈరోజు ఇలా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని పంపించాలి. పరిపాలన అంటే సుపరిపాలన చేయాలి. సుపరిపాలన అంటే సంక్షేమ పథకాలు ఉండాలి, అదేవిధంగా అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి అనేది లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఆ రాష్ట్రంలో అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి, లేకుంటే రావు. ఈ రాష్ట్రానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఇండస్ట్రీస్ పెట్టడానికి రావటంలా. ఎందుకు రావటం లేదు? వీరు వేధింపులకే, ఈ ప్రభుత్వం చేసే వేధింపులకే రావట్లేదు. రాష్ట్రంలో అభివృద్ధి చేయాలంటే రాష్ట్రానికి ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ ఎప్పుడు పెరుగుతుంది? ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే ఆ ఇండస్ట్రీస్ ద్వారా ప్రభుత్వానికి జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వస్తుంది. దాని ద్వారానే పరిపాలన చేయగలం. కానీ ప్రభుత్వం పదమూడు లక్షల కోట్లని అప్పు చేసి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. దానివల్ల దానివల్ల జరగబోయే నష్టం మన యువతకి మన యువతకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని పంపించేయాలి. అయితే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అగ్రికల్చర్ పీపుల్, పోలీసు వాళ్ళు, టీచర్లు, ఆఖరాకి చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇష్టపడటంలా. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇంటి పన్ను పెంచలా. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచింది, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచింది. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ప్రజల మీద ఎటువంటి భారం వేయకుండా చేయటమే సుపరిపాలన. అది చేయగలిగింది ఒకే ఒక్క నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మనం పంపించాలి, సుపరిపాలన చేసుకోవాలి. నెల్లూరు నగరానికి వస్తే నెల్లూరు నగరంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నెల్లూరులో చేసిన డెవలప్మెంట్లో కనీసం ఐదు పర్సెంట్ కూడా వీళ్ళు చేయలే. నెల్లూరులో ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తులేదు దోమలు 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 అని. దోమల్ని పంపించాలంటే ఒకటే మార్గం, దోమలు లేకుండా చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్. ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి వచ్చే ప్రతి ఇంటి నుంచి వచ్చే ఏ వాటర్ అయినా భూమి లోపల నుంచి పోతే అండర్ గ్రౌండ్ సివరేజ్ వల్ల దోమలు రావు. అటువంటి ప్రాజెక్ట్ ఐదు వందల యాభై రెండు కోట్లు తెచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడానికి తెచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. దాన్ని పూర్తి చేయాల, అది మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేసాం. నెల్లూరులో పార్కులు, ఎక్కడ పార్కులు ఖాళీ స్థలం ఉంటే అన్ని పార్కులు కట్టించాం. అన్నా క్యాంటీన్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసాం. మన నాయకుడు వస్తున్నారు కాబట్టి నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.